అంటారు.
యువనాథ్
ఇటు వచ్చి అటు వచ్చేస్తారు, ఇటు వస్తారుగా, ఇటు వస్తారు మీరు, ఇటు కూడా వస్తారు కదా. ఇటు వస్తా ఒక్క నిమిషం.
ఆర్మూర్ శ్రీనివాస్,
ఎక్కడ వేద్దాం రా?
అందరూ సార్, అందరూ యాభై ఏళ్ళు
దండ
శ్రీరామ్ అండి,
అందరూ కూడా యాభై ఏళ్ళు పైన వాళ్ళే సార్.
గణేష్ అండి, చిలకలపూడి కేశవ్ అండి, వెంకటేశ్వరరావు, ధనంజయ్ గారు.
అంజుబాబు గారు,
సార్ పైన
అంజుబాబు గారు
మా మా చిన్న భాస్కర్ మరి మంత్రి గారి చక్కటి
అక్కడ ఇంట్రొడక్షన్ చేయి, అక్కడ నుండి ఇంట్రొడక్షన్ చేయి, ఇంట్రొడక్షన్ చేయి.
రే
దా నీకన్నా
అవును కరెక్టే రా, వాళ్ళందరూ
చేయడా?
మరి మంత్రి గారు ఇక్కడ రావడం జరిగింది. అలాగే క్రీడాకారులు ఇద్దరే చూస్తూ చక్కటి క్రీడాకారులు కూడా పలకరిస్తూ వారు చక్కటి క్రికెట్ ఆడారు యువకులు.
అదే అదే అన్నా
అద్భుతంగా క్రీడ ఆడడం జరిగింది.
बुलाए ना, कहीं को बुलाए उसको?
సే
ఇంట్రడక్షన్ అయ్యి చెప్పానా లేకపోతే డైరెక్ట్గా చెప్పేశారు.
से बुलाते हैं।
बाहर लेकर करेंगे.
నొక్కలా.
ఆ కప్పులు బహార్ లేక చేస్తున్నారు. అటు అటు వచ్చేద్దాం, నా ఫోటో సెషన్ అక్కడ చేద్దాం మనం.
కింద కవర్ ఉంది.
వచ్చాను ముందు ఇది చేసాను, అక్కడ వెళ్దాం రా, దీన్ని దాని మీద వెళ్దాం.
కెప్టెన్లు అందరినీ పెట్టి ఫోటో తీయండి.
వచ్చే రాజు, రాజు
ఏదో అప్పుడే గెలిచేసినట్టు.
అక్కడ అక్కడ పెట్టిద్దాం, ఉంచు రాని ముందు
అవును, అది విన్నరు రన్నర్ కప్పు.
सबको ले ले स्टेज पे बैठा लो वहाँ होना देर।
రవీంద్ర గారు ప్రతి ఒక్క క్రీడాకారుని పలకరించి చక్కగా
చలిమేంటి ఇంకా చలి తగ్గలేదా?
సాయి నెంబర్ వన్ క్రికెటర్ సార్.
పొద్దున్నే వచ్చా, వచ్చేటప్పుడు వేసుకొచ్చేసా. మళ్ళీ
చేయలేదా
మరి మంత్రి గారు తమ అమూల్యమైనటువంటి సమయం ఇచ్చి క్రీడాకారులతో పరిచయం చేసుకోవడం అనేది చాలా సంతోషం కలిగించింది. అందరూ కూడా వృద్ధ క్రీడాకారులండి.
चलो चलो आओ।
వృద్ధ క్రీడాకారులు అంటే వృద్ధ కాదండి.
నెక్స్ట్ యంగ్స్టర్స్ వచ్చేయండి.
అందరూ వెళ్ళిపోండి.
అవి ఆయన ఇక్కడే ఉండాలి.
నేషనల్ కాలేజీ గ్రౌండ్లో Machilipatnam ఓల్డ్ క్రికెటర్స్ అసోసియేషన్ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ టోర్నమెంట్ నిర్వహిస్తారు. దానికి ఈరోజు ఇక్కడ గౌరవ డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ గారు, అదే విధంగా గోపి సత్యం గారు, అట్లాగే నారాయణ ప్రసాద్ గారు, రాజు గారు, అంజయ్య గారు, ఇంకా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదమూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా దేశ విదేశాల్లో ఎక్కడున్నా ఈ టోర్నమెంట్కి రావడం, వాళ్ళు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా వేరే వేరే జాబ్స్లో సెటిల్ అయినా వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం వచ్చి టోర్నమెంట్ కండక్ట్ చేస్తారు. ఈ సంవత్సరం నాలుగు టీమ్స్ ఫామ్ అయ్యి వాళ్ళు రెండు రోజుల పాటు ఈ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. నిజంగా వారిని మనస్ఫూర్తిగా అభినందనలు. ఎందుకంటే గతంలో చిన్నతనంలో అందరూ కూడా ఇదే గ్రౌండ్స్లో national college, Hindu college, Noble college గ్రౌండ్స్లో వివిధ రూపేణా క్రికెట్లు ఆడుకుంటూ తర్వాత జాబ్స్ వచ్చి సెటిల్ అయినా ఆనవాయితీ తప్పకుండా ప్రతి సంవత్సరం రావడం. ఈ సంవత్సరం కూడా తాతారావు గారు, అలాగే విజయ గారి పేరు మీదుగా, అట్లాగే మూర్తి గారు, అలాగే మా మిత్రుడు జయంత్ లాస్ట్ ఇయర్ ఆయన కూడా కాలం చేశారు, ఆయన పేరు మీదుగా ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ స్పోర్ట్స్ని చాలా ప్రోత్సహించాలి. ప్రభుత్వం ఒక పక్క ప్రోత్సహిస్తూ ఉంది. మొన్న కూడా మహిళా వరల్డ్ కప్ కూడా మనం గెలుచుకోవడం అనేది సుపరిణామం. అట్లాగే మన Machilipatnam నుంచి కూడా కొంతమంది ఆడపిల్లలు కూడా క్రికెట్లో చాలా ముందంజలో ఉన్నారు, స్టేట్ టీమ్స్లో కూడా ఆడుతూ ఉన్నారు. అలాగే దీన్ని పర్మనెంట్గా ఒక స్టేడియం కూడా ఏర్పాటు చేయడానికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. కొంత ల్యాండ్ ఇస్తే వాళ్ళు డెవలప్ చేస్తామని చెప్పారు. దానికి కూడా ఒక ఐదు ఎకరాలు మేము ఐడెంటిఫై చేసాం. రెవెన్యూలో మన కలెక్టర్ గారు కూడా దాని మీద ప్రాసెస్ చేస్తా ఉన్నారు. త్వరలోనే ఆ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డెవలప్ చేసి అక్కడ ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేసుకునే విధంగా ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేసుకునే విధంగా కాకుండా కొంతమంది క్రికెటర్స్ని కూడా అక్కడ ట్రైన్ చేయడానికి ఈ అకాడమీ ద్వారా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కానీ లేదంటే సీనియర్ కొంతమంది కూడా ముందుకు వస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తామని ఆ రకంగా క్రికెట్కి పెద్దపీట వేస్తాం. అలాగే స్టేడియం కూడా ఇవాళ ఖేలో ఇండియాకి పంపించాము. అక్కడి నుంచి ప్రపోజల్స్ కూడా వస్తే కొంతమంది పీపీపీలో కూడా అడుగుతున్నారు. అవసరమైతే పీపీపీలో కూడా ల్యాండ్ మనం బైపాస్ రోడ్లో అక్కడ ల్యాండ్ కూడా పెట్టాము, దగ్గర దగ్గర పద పదమూడు ఎకరాలు. దాంట్లో గోసంగం పక్కన జీ ప్లస్ త్రీ హౌసెస్ ముందు ఆ ల్యాండ్లో కూడా స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. అట్లాగే కొన్ని ఇండోర్ స్టేడియంస్ కూడా ప్లాన్ చేస్తున్నాం. అలాగే మనకి స్కౌట్స్ ల్యాండ్ ఉంది, వాళ్ళతో కూడా కూర్చుని మా డిస్కస్ చేసి ఆ స్కౌట్ ల్యాండ్ కూడా వాళ్ళు ఈవెంట్ చేసుకునే వాళ్ళు కూడా మిగతా టైంలో ఇక్కడ ఉపయోగపడే విధంగా కార్యాచరణ చేసుకుని ముందుకెళ్దామని ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే మొన్న మనం మసులా బే బీచ్ ఫెస్టివల్లో ఆ రోజున నేషనల్ బీచ్ కబడ్డీ టోర్నమెంట్ పెడితే చాలా మంచి స్పందన వచ్చింది. ఆ రోజున వాళ్ళు కూడా అనౌన్స్ చేశారు, ఏషియా కప్ కానీ వరల్డ్ కప్ కానీ మీరు ఇక్కడ ఆతిథ్యం ఇస్తే మేము రావడానికి సిద్ధంగా ఉందని చెప్పి అసోసియేషన్ కూడా వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఆ రోజున ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా వచ్చారు ఆ రోజున. అట్లా కాయకింగ్ ఆ రోజు మనం కాయకింగ్ కూడా పెట్టాం. దాని మీద కూడా ఇప్పుడు కొత్తగా ప్లాన్ చేస్తున్నాం. మసులా బే పార్క్ అని పెట్టి దాంట్లో అక్కడ ఈ వాటర్ స్పోర్ట్స్ కానీ అడ్వెంచర్ స్పోర్ట్స్ సంబంధించి కూడా మొన్న ఒక కమిటీ ఫామ్ చేసాం. వాళ్ళందరూ కూడా రేపు పండగకు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టబోతున్నారు బీచ్ దగ్గర. అప్పుడు ఫైనల్గా వాళ్ళు చెప్తారు. అలాగే మసులా స్పోర్ట్స్ కౌన్సిల్ కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. దానికి కూడా ఈ సీనియర్స్ అందరిని కూడా ఉపయోగించుకుని ఇది రాజకీయాలకు అతీతంగా బందర్ అభివృద్ధిలో క్రీడల పాత్రపై, అలాగే ఈ ప్రాంతాన్ని టూరిజంగా డెవలప్ చేయడంపై మరి అందరం కలిసి ఐకమత్యంగా ముందుకెళ్ళడానికి కార్యాచరణ చేసుకుని ముందుకెళ్తాం. మరి ఇలాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తినిస్తుంది. వారికి నిర్వాహకులు మరొకసారి మరి ఈ కార్యక్రమం పాల్గొన్న మరి వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మరి బందర్ వాసులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాం.
Machilipatnamలో క్రికెట్ వరల్డ్ వరల్డ్ అసోసియేషన్ అందరూ కలిపి ప్రతి సంవత్సరం వాళ్ళు ఎక్కడెక్కడ స్థిరపడినప్పటికీ వాళ్ళ యొక్క machilipatnamలో చదువుకున్న మన ఊరు అనే ఒక అభిమానంతో ఈ రోజున మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ప్రారంభించడం, వాళ్ళు కొన్ని న్యాయమైన కోరికలు అడిగారు. దీనికి సంబంధించినటువంటి గ్రౌండ్ ఉండాలని ఏర్పాట్లు చేయడానికి ఆయన కూడా పాజిటివ్గా స్పందించారు. ఎందుకంటే ఆ ఎవరైనా ఆటలాడిన వ్యక్తులను చూసినప్పుడు వాళ్ళలో చాలా ఆరోగ్యంగా చూస్తున్నాం, వాళ్ళు మైండ్ కూడా పీస్గా ఉంటుంది, అందరితో చాలా ప్రశాంతంగా మాట్లాడతారు. అంటే ఆటల వల్ల చాలా ఆరోగ్యంగాను చాలా సంతోషంగా ఉంటారు మనిషి. కనుక దీనికి అందరం కూడా ప్రభుత్వం ఒక పక్కన సహకరించాలి. machilipatnamలో ఉంటూ ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళందరం కూడా కొంత సహకరిస్తే, అలాగే ఈ machilipatnamలో ఉన్న పది డివిజన్లో ఉన్న పార్కులను డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక మరి ఎప్పటి నుంచో ఉన్న ప- మన national college, Noble college, Hindu కాలేజీల్లో కూడా మంచి గ్రౌండ్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఆ, ఎలా కూడా నిరు నిరుపయోగంగా ఉన్నాయి. వాటికి కూడా మంచి రకంగా చేస్తే పిల్లలందరూ ఆడుకుంటారు. పెద్దలు చే- పెద్దల అనుభవాలు తీసుకుని మనం కూడా వాళ్ళని ఉపయోగించుకోవాలి. దీనికి సహకరిస్తున్న మంత్రి గారికి, అలాగే బా ఎంఏ ఎంపీ గారు బాలశౌరి గారు అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.